హనంకొండ యాభై ఏడవ డివిజన్ అశోక కాలనీలోని ఇళ్ల మధ్యలో అక్రమంగా వెలిసిన నర్సరీ వలన ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు తన ప్రహరీ గోడతో పాటు గేట్లు ఆస్తి నష్టం జరిగిందని బాధితుడు ప్రవీణ్ వాపోయాడు. శనివారం ప్రవీణ్ ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు.
చిన్న చిన్న ఒక బల్ల ఏమైనా ఉన్నదా మీరు ప్లేయర్ కూర్చొచ్చి
గతంలో అనేక సార్లు నర్సరీపై జిల్లా కలెక్టర్తో పాటు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కమిషనర్, యాభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ నల్ల స్వరూపారాణికి పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన లేదని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తనకు జరిగిన ఆస్తి నష్టాన్ని పూడ్చే విధంగా అధికారులు చొరవ తీసుకోవాలని బాధితుడు ప్రవీణ్ వేడుకున్నాడు.
అన్న
అయితే కిషోర్ అన్న వస్తాడు, ఒక పది నిమిషాలు వస్తాడు. వస్తాడు కదా సార్.
ఛీ, బ్రహ్మాండంగా ఇప్పటికే జోకే ఇప్పుడు కాదంటానే ఆ రోజు.
ఆమె అంటే ఇది ఒక్కటే కూడా కడతా అంటే ముందు కూడా నేను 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 కట్టించుకోవాలంట. ఆ గేట్లు ఊడిపోయింది, గ్రానైట్ ఊడిపోయింది, పునాదితో సహా లేచిపోయినాయి ముందటి కూడా. ఇప్పుడు మీరు మీరు ఎడ్యుకేట్ అశోక్ కాలనీలో ఉంటాను. ఇది యాభై ఏడో డివిజన్. నా మా మా ప- ఇంటి పక్కన ఉన్న నర్సరీ వల్ల ఒక ఇరవై గత ఇరవై ఏళ్ళ నుంచి మేము ఇబ్బందులు పడుతున్నాము. ఈ నర్సరీ గురించి మేము కలెక్టర్ గారికి, కార్పొరేటర్ గారికి, మున్సిపాలిటీకి, మన డీసీ కార్పొరేట్ సర్కిల్ అతనికి, ప్రతి ఒక్కరికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. నర్సరీ మీద ఎవరు పట్టించుకోవట్లేదు ట్వంటీ ఇయర్స్ నుండి. గత పది రోజుల క్రితం వచ్చిన హెవీ రెయిన్స్ వల్ల ఆ నీళ్ళన్నీ వచ్చి ఇక్కడ స్టాగ్నేట్ అయ్యి ఆ వెయిట్, ఆ వాటర్ వెయిట్కి తట్టుకోలేక నా కాంపౌండ్ వాల్ కూలిపోయిందండి. కూలిపోయి ముందటి కాంపౌండ్ వాల్ కొట్టేసి వెహికల్స్ కూడా మునిగినాయి. ప్లస్ నా సొంత ఈ- ఈ ఇంట్లో లోపల నీళ్లు సెవెన్ ఫీట్ వరకు నీళ్లు వచ్చి టెనెంట్స్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పాలయ్యారు. దీని మీద కలెక్టర్కి ఇచ్చిన, ఎవరికి ఇచ్చిన ఎవరు స్పందించట్లేదు. నాకు చాలా భారీ నష్టం జరిగింది. దయచేసి అధికారులు నాకు తగిన న్యాయం చేయగలరని ఈ నర్సరీ మీద చేసి ఈ నష్టాన్ని క్లియర్ చేయగలరని నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి.
అన్న,
నర్సరీ మీద కొంచెం యాక్షన్ తీసుకోండి. నేను ఒక్కనే కాదు, అశోక్ కాలనీ వాస్తవ వా- నివాసులందరూ, అశోక్ కాలనీ ఉండే ప్రజలందరూ ఈ దోమలకు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి.
మంచి బారసం సార్, మంచిగా పెట్టు. మీకు ఎంత ఆస్తి నష్టం?
ఒక four lakhs three to four lakhs వరకు ఆస్తి నష్టం జరిగిందండి.
అధికారులు దృష్టికి తీసుకెళ్లారు కదా, అధికారులు ఎలా స్పందించారు?
ఇప్పటిదాకా ఏం స్పందన లేదండి.